మార్కాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం పరిశీలనలో వైశ్య సమాజ వర్గానికి చెందిన యువ పారిశ్రామికవేత్త మార్కాపురం పట్టణానికి చెందిన రావిక్రింది కోటేశ్వరరావు పేరు పరిశీలన ఉన్నట్లు సమాచారం. పార్టీ అధినేత చంద్రబాబును కలిసి బయట అందజేసి తనకు అవకాశం ఇవ్వాలని కోటేశ్వరరావు కోరినట్లు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ఆర్ సామాజిక వర్గానికి చెందిన అన్నా రాంబాబు పేరు ప్రకటించడంతో కోటేశ్వరరావు అభ్యర్థి పట్ల పార్టీ అధిష్టానం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఐవీఆర్ సర్వే మరియు ఇతర సర్వేల ఆధారంగా పార్టీ అభ్యర్థిత్వం ఖరారు చేసేందుకు పార్టీ అధిష్టానం దృష్టి సారించింది.